1 లక్ష రూపాయల బడ్జెట్తో తెరకెక్కి 5 కోట్లు కొల్లగొట్టిన నటసింహం Balayya cinema ever green record. Nandamuri అందగాడు బాలకృష్ణ ఇప్పటివరకు దాదాపు అన్ని బ్యానర్లలో సినిమాలు చేసి బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్నాడు. పలు టాలీవుడ్ ఇండస్ట్రీ హిట్స్ సైతం తన ఖాతాలో వేసుకున్నాడు. అయితే కెరీర్ తొలినాళ్లలో ఒక సినిమా బాలకృష్ణ స్టార్ హీరోగా నిలబెట్టడంలో కీలక పాత్ర పోషించింది. అంతేకాదు, ఈ సినిమా దాదాపు 500 రెట్ల లాభాలు తెచ్చిపెట్టి అప్పట్లో ఒక సెన్సేషన్ అయ్యింది. ఆ సినిమా మరేదో కాదు, చాలామంది అభిమానులకు బాగా ఇష్టమైన మంగమ్మగారు మనవడు. ఈ రొమాంటిక్ డ్రామా మూవీకి భారతీయ రాజా కథ అందించగా కోడి రామకృష్ణ అద్భుతంగా డైరెక్ట్ చేశాడు. ఇందులో టైటిల్ రోలులో భానుమతి రామకృష్ణ నటించగా హీరో బాలకృష్ణ సరసన సుహాసిని చారుహాసన్ యాక్ట్ చేసింది. కేవి మహాదేవన్ సంగీతం అందించాడు. ఈ సినిమాలో దంచవే మేనత్త కూతుర అప్పటి ప్రేక్షకులను ఉర్రూతలూగించింది. బాలకృష్ణ యాక్షన్ కూడా అందరి చేత చప్పట్లు కొట్టించింది. ఈ మూవీ మొత్తంగా హోల్సమ్ ఎంటర్టైన్గా నిలిచి బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ వర్షం కురిపించింది. 1984లో రిలీజ్ అయిన ఈ సినిమాను ఎస్ గోపాల్ రెడ్డి నిర్మించగా అతడు ఈ సినిమాతో ఒక్కసారిగా కోటేశ్వరుడిగా మారాడు. ఈ మూవీని ఆయన కేవలం 1,00,000 రూపాయలతో నిర్మించగా అది 4,80,00,000 సంపాదించి పెట్టింది. ఆ రోజు లక్ష అంటేనే చాలా ఎక్కువ మొత్తం. అలాంటిది ఈ సినిమా దాదాపు 5 కోట్లు కలెక్ట్ చేయడంలో ఎస్ గోపాల్ రెడ్డి జాక్పాట్ కొట్టినట్లు అయ్యింది. ఈ మూవీ చాలా థియేటర్లో 100 రోజులు పైగా ఆడి అప్పటి రికార్డులన్నీ తిరగరాసింది. అందరూ బాగుండాలి. లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకు మిత్రమా.